అయితే నేను మీకు గురుకుల ప్రారంభోత్సవం చేస్తూ పాఠం చెప్తున్నాను. ఆరోగ్యానికి నిర్వచనం ఏం చెప్తున్నారు మన మహర్షులు అనేది చూద్దామండి. సుఖ సంజకం ఆరోగ్యం. సింపుల్గా ఏం చెప్తున్నారంటే ఎక్కడెక్కడ మనకి సుఖం ఉంటుందో అక్కడక్కడ ఆరోగ్యంగా చెప్తున్నారు. ఎక్కడెక్కడ దుఃఖం ఉంటుందో అది అనారోగ్యం అన్నట్టు. ఇక ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ దుఃఖం మానసికమా, శారీరకమా, ఎవరన్నా మనకి బాధ కలిగిస్తే వచ్చిందా, లేదంటే విపరీతమైన పరిస్థితుల్లో ఉన్నామా, ఏదైతే ఏంటి, మనకి ఎప్పుడెప్పుడు దుఃఖం అయితే అప్పుడప్పుడు మన ఆరోగ్య పరిస్థితి సరిగా లేదు, ఏదో ఒక రోగంతో మనం బాధపడుతూ ఉన్నాం అని గ్రహించాలి. మరి సుఖంలో ఖ అంటే ఏంటంటే శ్రోతలు అంటారండి. అంటే మన పైప్స్ లాంటి నాళాలు ఉంటాయి కదండి శరీరంలో, పైనుంచి కింద దాకా మనం తీసుకున్న ఆహారం రసంగా రక్తంగా మారి ప్రవహిస్తూ ఉంటుంది కదా. మన ఆహార పదార్థాలు అనేటివి పోషక పదార్థాలు అవయవాలకి చేరాలి, రావాలి. అలాగే మలిన పదార్థాలు బయటకు పోవాలి. ఈ రాకపోకలు అనేటివి ఈ మార్గాల గుండా సక్రమంగా జరిగితే గనక దీన్ని సుఖం అంటారు. ఇవన్నీ సక్రమంగా జరిగితే మనకి రోగం ఉండదు. ఈ మార్గాల్లో ఏదైనా అవరోధం జరిగితే కనుక దీన్ని దుఃఖం అంటారు. అవరోధం జరిగితేనే మనకి రోగం వస్తుంది. మొత్తానికి మనకి రోగం ఎందుకు వస్తుంది అంటే ఈ రాకపోకలు మంచిగా ఉండలేకపోతే అని. ఇదండి సుఖం అంటే ఆరోగ్యానికి పర్యాయపదంలాగా, దుఃఖం అంటే అనారోగ్యానికి పర్యాయపదంలాగా, ఆ విధంగా.